Good morning yoga day. 8000 వాహనాల్లో జనాలను తరలింపు, 10,000 మంది పోలీసులతో బందోబస్తు, ఒక్కో కంపార్ట్మెంట్లో 1000 మంది సామర్థ్యంతో 364 కంపార్ట్మెంట్లు, 10 కంపార్ట్మెంట్లు ఒక 10 పడకల ఆసుపత్రి, 5 లక్షల టీషర్ట్లు, 3.5 లక్షల మ్యాట్లు. ఇది యోగా డే ఒక్కరోజు మహా అయితే ఒక 25 నిమిషాలు లేదా 30 నిమిషాలు లేదా అరగంట. దీనికోసం ప్రధానమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మొత్తం క్యాబినెట్ అంతా విశాఖపట్నంలో కొలువుదీరి ఉంది. అంచనాల ప్రకారం, సోషల్ మీడియాలో వస్తున్న వార్తల ప్రకారం దాదాపు 70 కోట్ల రూపాయలు పైచిలుకు ఈ యోగా డే కోసం ఖర్చు చేస్తున్నారు. మరి దీన్ని ఏం సాధిస్తారంటే ఆరోగ్యం కాదంట, గిన్నిస్ బుక్ రికార్డులో ఎక్కాలి మనం. దానివల్ల లాభం ఏంటో అర్థం కాదు. ఆరోగ్యం కోసం కాదు, మానసిక శారీరక వికాసం కోసం యోగా రోజు 10 నిమిషాలు, అరగంట, గంట వేస్తా అని అంటారు. మరి ఈ రోజు వేసారు శనివారం, మరి రేపు ఆదివారం ఏంటి, సోమవారం ఏంటి, మంగళవారం ఏంటి, మళ్ళీ దినాల్లో ఎలా? గల్లా పెట్టే ఖాళీ తమ్ముళ్ళు. ఎన్నో హామీలు ఇచ్చాను, ఏమో చేయాలనుకుంటున్నాను, ఎన్నెన్నో చేయాలనుకుంటున్నాను, వచ్చి చూస్తే ఏమీ లేదు, సున్నానికి డబ్బు లేదని ఒక మంత్రి అంటారు, గల్లపెట్ట ఖాళీ అని ఇంకొక నాయకుడు అంటారు. స్వర్ణాంధ్ర, హరితాంధ్ర, ద్రోణాంధ్ర, సీప్లేన్ ఆంధ్ర, ఇప్పుడు యోగాంధ్ర. వీటి వల్ల ఒక్క రూపాయి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ ఉపయోగం వచ్చిందా? ఒక్క ఉద్యోగం వచ్చిందా? ఒక ఉద్యోగం వచ్చినట్టుగా అధికారికంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమాచార హక్కు చట్టం ప్రకారం వివరణ ఇవ్వగలదా? సమాధానం ఇవ్వగలదా? ఇవ్వలేదు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రధాన్ని పిలిపించి ప్రధాన్ని వీళ్ళు భజన చేస్తే వీళ్ళ భజన ప్రధాని చేస్తారు. बहुत कम समय में इतना बड़ा मजमा अरेंज किया हमारे नारा चंद्रबाबू नायडू ने, విజన్ చీఫ్ మినిస్టర్ అని చెప్పి ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అంటారు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? He is not our prime minister, global leader అని చెప్పి ఈయన పొగుడుతాడు. ఇంకొక మంత్రి ఏమంటాడు? అసలు యోగాను పరిచయం చేసింది, యోగా ఇంత పాపులారిటీ కావడానికి ప్రధాని నరేంద్ర మోదీ కారణం అని చెప్పి ఇంకొక ఆయన అంటాడు, వచ్చి రాని నా మాదిరి హిందీలో. ఇది అంటే ఒకరినొకరు భజనలు చేసుకోవడానికి కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని నాశనం చేస్తున్నారే. అదే ప్రభుత్వ వైద్యశాలల్లో ఎన్ని అంబులెన్స్లు వస్తాయి? 70-80 కోట్ల రూపాయలకు మీరు ఖర్చు చేసిన ప్రతి రూపాయిని రేపు నుంచి ఎవరు టీషర్ట్లు వేసుకుంటారండి? రేపు నుంచి ఎవరు మ్యాట్లు వేసుకుంటారండి? ఈ 8000 బస్సులు, 10,000 మంది సిబ్బంది ఖర్చు ఎవరిస్తారండి? అదే పేద ప్రజల కోసం, పేద హాస్పిటల్ కోసం అంబులెన్స్లు ఇచ్చింటే ఎంత ఉపయోగం?